Audio Jungle.
సాధిద్దాం అమృతలాల్ శుక్లా గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ అమృతలాల్, జోహార్ కామ్రేడ్ అమృతలాల్ శుక్లా గారికి, శుక్లా గారికి జోహార్ కామ్రేడ్ అమృతలాల్ శుక్లా.
ఈరోజు కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తంగళ్ళపల్లి మానేరు వద్ద గల ఆయన స్తూపం వద్ద పెద్ద ఎత్తున సిపిఎం శ్రేణులందరూ ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి అమృత్ లాల్ శుక్లా గురించి మరి ఇక్కడ మన ఇప్పుడున్న యువత చాలా తెలియని తెలియదు కాబట్టి కొంత మేము కూడా చెప్పే ప్రయత్నం కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి ఆయనే ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో మరి నాటి కాలంలో నైజాం ప్రభుత్వంలో నైజాం నిర రాజు నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా మరి తెలంగాణ ప్రాంతంలో ఉండే దొరలు ఏ రకంగా మన తెల తెలంగాణ ప్రజల మీద దౌర్జన్యాలకు గురి చేసిన మన అందరికీ తెలుసు. ఆ దొరలకు వ్యతిరేకంగా, దొరలు సాగిస్తున్నటువంటి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా భూమి కొరకు, భుక్తి కొరకు, మన తెలంగాణ ప్రజల విముక్తి కొరకు మరి ఆయనే అప్పుడు ఇక్కడ సిరిసిల్లలో జరిగినటువంటి నాలుగవ తెల ఆంధ్ర మహాసభ సందర్భంగా దాన్ని చూసి ఉత్తేజుడై మరి ఆయన చేస్తున్నటువంటి ఉపాధ్యాయ వృత్తిని కూడా వదులుకొని పెద్ద ఉన్నత కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. మరి ఆయనే మరి ఇక్కడ పేద ప్రజల గురించి మొత్తం అన్నీ వదులుకొని మరి పెద్ద ఎత్తున తెలంగాణ రైతు పో సాయుధ పోరాటంలో పాల్గొని పేద బడుగు బలైన వర్గాల పక్షాన నిలబడి ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. రజాకార్లను గడగడలాడించిన వ్యక్తి. మరి ఇక్కడ దొరలు ఆయన పేరు చెప్తేనే భయంతో పారిపోయిన, సిరిసిల్ల నుంచి పారిపోయిన చేసినటువంటి మహనీయుడు. మరి ఆయనే ఏదైతే కలలు కన్నాడో సమ సమాజం మరి తెలంగాణ రావాలి, అందరూ సమానంగా బతకాలి, మరి అందరికీ పని ఉండాలి, అందరికీ ఉద్యోగాలు ఉండాలి, అందరూ ఒకే రకంగా బతకాలని ఆయన ఆశ ఆశయ సాధన ఏదైతే ఉందో మరి మన భారత ప్రభుత్వం వచ్చినాక ఆశలు అట్లే ఉన్నాయి. మళ్ళీ ఏదైతే ఉందో మరి గతంలో ఉన్నటువంటి రాజరికం పోయి పెట్టుబడిదారు వ్యవస్థ రావడం వల్ల మళ్ళీ పేద ప్రజలు అనేక ఇబ్బందులు గురయ్యే పరిస్థితి ప్రస్తుతం నెలకొన్నది. మరి ఆయన ఆశయాలు, మరి ఆయన కోరుకున్నటువంటి సమ సమాజం నిర్మాణం జరగాలంటే ఇప్పటి యువత మరి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. నాడు ఏ రకంగా అయితే పేద ప్రజలు బడుగు బలైన వర్గాల గురించి మరి పోరాటం చేసింది యువత, మరి అదే యువత ఇప్పుడు నేడు మరి ఇప్పుడు కొంతమంది రాజకీయ పార్టీలు, కొన్ని రాజకీయ పార్టీలు కావాలని యువతను పక్కదోవ పట్టించి మతం పేరుతోటి, కులం పేరుతోటి పక్కదోవ పట్టించి పేద ప్రజల అట్లాగే బడుగు బలైన దళిత మహిళలపై పెద్ద ఎత్తున దాడులు జరుపుతూ ఒక వర్గంగా దాన్ని మొత్తం తీసుకుపోతూ మరి ఇక్కడ ఏదైతే ప్రజలపై మరి జరుగుతున్న భారాలు, మోపుతున్న భారాలు, మరి ఇక్కడ నిరుద్యోగ సమస్య ఇవన్నీ పక్కదో పట్టించే విధంగా ఈరోజు పాలన కొనసాగుతుంది. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం ఆ రకంగానే దిశగా వ్యవహరిస్తూ ఉంది. మరి గత పది సంవత్సరాల నుంచి బీజేపీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజలు పెద్ద ఎత్తున ప్రజలు, కార్మికులు, రైతులు, మహిళలు, అన్ని రంగాల ప్రజలు మరి వ్యతిరేకంగా ఉన్న ఉన్నారు. మరి ఆ దాన్ని కప్పిపుచ్చడానికి మనం మళ్ళొకసారి మరి గతంలో పోయిన లోక్సభ ఎన్నికల్లో పుల్వామా దాని ఘటనను తీసుకొచ్చి అప్పుడు లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందడం జరిగింది. మరి ప్రస్తుతం మరి ఇప్పుడు ఆయన మీద వ్యతిరేకత ఉంది కాబట్టి బీజేపీ ప్రభుత్వం పాలన మీద పెద్ద ఎత్తున ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి దాన్ని మళ్ళీ తిప్పి దాన్ని మభ్యపెట్టే గురించి మళ్ళీ ఇప్పుడు రామ మందిరాన్ని తీసుకొచ్చి రామ మందిరం అనేది ఇంకా పూర్తి కాలేదు. దా రామ మందిరం ప్రతిష్ఠ చేయొద్దని ఇప్పుడు పెద్ద పెద్ద పీఠాధిపతులు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నప్పటికీ ఆయన సింహాసనం గురించి, ఆయన రాజ్యాధికారం గురించి ఈరోజు రామ మందిరం ప్రతిష్ఠ చేస్తానికి పూనుకున్నాడు. మరి రకంగా రాముడి పేరు చెప్పుకొని ముంగడికి వచ్చి ఇలా ఎన్నికల లబ్ధి పొందాలని చూస్తున్నాం. మరి ఆయన రాముడి పేరు చెప్పుకున్నాడు అయితే రాముడు రాముడు అనే పెద్ద మహనీయుడు, గొప్ప దాన ధర్మాలు చేసినాడు, ఒక్క మాట మీద నిలబడిన వ్యక్తి. మరి ఆయనే ఒక్క తండ్రికి ఇచ్చిన మాట వలన సింహాసనం వదులుకున్న వ్యక్తి. కానీ ఇక్కడ మోడీ చూసినట్టు సింహాసనం గురించి ప్రజలను ప్రాణాలను సైతం పణంగా పెట్టి సింహాసనాన్ని తీసుకో పొందే రకంగా వివరిస్తూ ఉన్నాడు. కాబట్టి రామునికి మోదీకి ఎలాంటి పోలిక లేదు. కాబట్టి ప్రజలందరూ గమనించి రాబోయే కాలంలో మరి యువత ఇక్కడ పెద్ద ఎత్తున ముందుకొచ్చి సమాజ నిర్మాణ నిర్మాణానికి తోడ్పడాలని మరి ఏదైతే అమృతలాల్ శుక్ల ఆశయాన్ని అందరూ ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తెలియజేస్తా ఉన్నాం.
Okay sir.
ఈరోజు అమృత్లాల్ శుక్లా గారి ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా మీకు తెలియజేయనిదేమనగా, అమృత్లాల్ శుక్లా గారు ముందు ఆర్య సమాజ్లో పనిచేసి తర్వాత ఆంధ్ర మహాసభ సిరిసిల్లాలో నాలుగవ ఆంధ్ర మహాసభను సిరిసిల్లాలో పెట్టి ఆంధ్ర మహాసభ నుండి అప్పుడు ఇక్కడ జరుగుతున్న నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తన ఉద్యోగాన్ని వదులుకొని పోరాటంలో దిగడం జరిగింది. అయితే ముందు ముందుగా నిమ్మపల్లి భూములను ఆక్యుపై చేయడానికి కోసం పోరాటాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఆ భూములన్నీ ఆక్యుపై చేసి ప్రజలకు పంచడం అనేది జరిగింది. అయితే ఈ ఉద్యమ కాలంలో ఉద్యమ కాలంలో ప్రజలకు ఒక దిక్కు తుపాకీ, ఇంకో దిక్కు పలక చేతిలో పెట్టి వాళ్ళకు చదువు చెప్తూ తుపాకీని ఎట్లా వాడాలో నేర్పి ప్రజల్లో పంపించడం అనేది జరిగింది. ఇలా తన ఉద్యమాన్ని కొనసాగిస్తుండగా ఒకసారి ఆ మా ఇక్కడ ఇది సిరిసిల్ల పోలీస్ స్టేషన్ దాడి చేసి పోలీస్ స్టేషన్ నుంచి ఆయుధాలన్నింటినీ తీసుకుపోయి వాటిని ఉపయోగించడం అనేది జరిగింది. అయితే మన మూడపల్లి దగ్గర ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు దాడి చేస్తే తప్పించుకొని పోవటం అనేది జరిగింది.
అయితే ఒకసారి ఏం జరిగిందంటే, ఒక గ్రామంలో మొత్తం ఆ ఊళ్ళో ఉన్న క్యాడర్ని ముగ్గురిని ఆ పాడెల మీద పడుకోబెట్టి అమృత్లాల్ ఎక్కడున్నాడో చెప్పుండ్రి అని అగ్గి పట్టుకొని వాళ్ళు నిలబడ్డా కూడా ఆ జనం తొనకకుండా చచ్చిండ్రు, కానీ ఎక్కడున్నాడో చెప్పలేదు. ఆ విధంగా ఉద్యమంలో ప్రజలు తమకు తాము అందులో లీనమై ప్రజా ప్రజల కోసం వాళ్ళు కూడా పాటుపడడం జరిగింది. ఈ రకంగా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం, అంటే ఈ దొరల పాలన నుంచి విముక్తి, అలాగే నైజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి చివరి వరకు పోరాడి సాధించిన ఘనత కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. చర్యలు తీసుకుంటున్నారు. కనుక ప్రజలందరూ ఇది గమనించి ప్రజల సమస్యలపై పోరాడాలని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ అర్పిస్తున్నాను.